ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవబలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి జూలై నెల అత్యద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. మీరు మీరు డెవలప్ చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థులు ఉన్నత విద్య కోసం వాళ్ళ యొక్క ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. రాజకీయ నాయకులు అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దానికి తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. వృత్తుల వారు ఆ డెవలప్మెంట్ అవడం కోసం ఏ ఏ విధంగా మనం చేయగలం, ఎలా చేస్తే డెవలప్ అవుతుంది అనేటువంటి ప్రయత్నాలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి రంగము వారు ఆయా వృత్తులు డెవలప్మెంట్ కోసం, ఆర్థిక వనరులు పెంచుకోవడం కోసం శుభరూపమైనటువంటి ప్రయత్నాలు చేయడం ముందుకు వెళతారు. అంటే వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు, ఉద్యోగము, వ్యాపారము, వృత్తులు, ఒక ప్లాట్ కొనుక్కోవాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలి అనే గృహ నిర్మాణాది ప్రయత్నాలు అవ్వచ్చు. శుభరూపమైనటువంటి ప్రయత్నాల్లో కాస్త మీరు వేగాన్ని పెంచేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. నూతనమైన ప్రయత్నాలు, నూతనమైన అన్వేషణలు, ఈ విధంగా ఒక్కొక్క స్థితిలో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. ఈ విధంగా మరి వృషభ రాశి వారు స్త్రీలవచ్చు అభివృద్ధి కోసం, అలాగే మహిళలు కూడా ఉన్నతమైనటువంటి ఆశయాల కోసం, వ్యాపారంలో అభివృద్ధి కోసం రుణ ప్రయత్నాలు, పార్ట్నర్షిప్లు, పెట్టుబడులు పెట్టేటువంటి విషయాల్లో ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు ముందంజలో ఉంటారు. ఏదైనప్పటికీ ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క జూలై నెల మంచి ఆశ కల్పించేటువంటి విధంగా, అభివృద్ధిని ఇచ్చే విధంగా మీ యొక్క ఆశయాల్ని ముందుకు తప్పనిసరిగా ఇది తీసుకుని వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గట్టిగా ప్రయత్నం చేయండి. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసిన పనుల్లో మరి ఐదు ఆరు నెంబర్లు వాడండి. తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్లో వాడండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయిస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి కుంకుమ పూజ చేయించడం, ఆమెకి గాజులు లాంటివి సమర్పించడం, పుష్పాలు ఇవ్వడం, మీ కుల దేవతను ఆరాధిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది. చాలా కాలం నుండి నిలిచినటువంటి వ్యవహారాలన్నీ కూడా కదలికలు బయలుదేరతాయి. అనుకూలమైనటువంటి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఈ పరిష్కార మార్గాలు కూడా చేయండి. జూలై నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎంచేత అంటే ఎయిటీ పర్సెంట్ గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. స్వస్తి. మిథున రాశి. ఈ జూలై నెలలో మిథున రాశి వారు ఉత్సాహంతో పనిచేస్తారు. విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్ గా ఉంటాయి. చేత బుధుడు ద్వితీయ స్థాన సంచారం, మరి తృతీయంలో కుజుడు, స్థిరాస్తి డెవలప్మెంట్స్, అంటే ఆర్థికమైనటువంటి సంబంధమైన వ్యవహారాల్లో కొంత ఇబ్బందులున్నా అనుకూలమైన వాతావరణంలోకి వస్తుంది. మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. దానికి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. జన్మంలో గురుడు అలాగే శని వారి యొక్క స్థానాల్లో పెద్దగా అనుకూలంగా లేకపోవచ్చు.
అసంతృప్తి, చికాకు, శ్రమ, ప్రతి పని కూడా పట్టుదలతో ముందుకు వెళ్ళడం, ఇటువంటి స్వల్పమైన సమస్యలైతే మీకు ఉంటాయి. ఉన్నప్పటికీ కొన్ని విషయాలు తప్పనిసరిగా ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఉద్యోగంలో స్వల్పమైన సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు మళ్ళా సర్దిద్దుకుంటారు. మీ యొక్క ఆలోచన, మీ యొక్క ప్రణాళికలతో దాన్ని సరిదిద్దుకునేటువంటి మార్గం కనపడుతోంది. ఇంకా వ్యయం అంటారా, కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలకు వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని కూడా మంచి నైపుణ్యంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా, వృత్తుల పరంగా ప్లానింగ్ అన్నది చాలా అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో కూడా. అందుచేత మీరు రేపు ఏ పని చేయబోతున్నారో ఈ రోజే మనం నోట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మాసం అంతా కూడా వ్యతిరేక అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే పెద్దగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే మాత్రం లేవు. అయితే పరిష్కార మార్గానికి వచ్చేటప్పటికి సంఖ్యల్లో ఐదు ఆరు సంఖ్యలు, రంగుల్లో తెలుపు, గ్రీన్ కలర్స్ ఇవి వాడండి. ఇంకా మూడవది, దానాల్లో శనగల దానం చేయండి. గురువారం నాడు స్వీట్స్ పంచిపెట్టండి. శివ దర్శనం, శివక్షేత్రాల్ని దర్శిస్తూ ఉండండి. గురుగ్రహ బలం పెరగడానికి దక్షిణామూర్తిని ఆరాధించండి. అవకాశం ఉన్నప్పుడు కాలభైరవాష్టకాన్ని కూడా రోజు పఠించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు పొందగలుగుతాయి. అంతేకాకుండా రోజు కుల దైవాన్ని కూడా మీరు పూజిస్తూ ఉండాలి. కుల దైవాన్ని పూజించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా శివ స్తోత్రాలు, శివనామస్మరణ చేస్తూ ఉండండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి.